హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో శివరాత్రి vlog అండి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి నిద్ర లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని పూజ కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఈ రోజు తొందరగానే పూజ చేసుకున్నాము. త్వరగా గుడికి వెళ్దామని, మళ్ళీ లేట్ అయిందంటే ఫుల్ రష్ ఉంటున్నారండి. దర్శనానికి చాలా టైం పడుతుందన్నమాట. అందుకని పొద్దున్నే వెళ్ళిపోదామని ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళాలి కదా. ఇంక ఇంట్లో అయితే పూజ కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకొని మా వారు నేను ఇద్దరం కూర్చొని పూజ అయితే చేసుకున్నామండి. ఆ టైంకి సిరి ఇంకా నిద్ర లేవలేదనమాట. మా పూజ అది అయిన తర్వాత అది నిద్ర లేచిందండి. ఈ రోజు ఇంట్లో అయితే స్వామికి అభిషేకం అయితే చేసుకున్నాం అనమాట. మామూలుగా పంచామృతాలతో చేస్తామండి. నేను రాత్రి పెరుగు తోడు పెట్టడం మర్చిపోయాను అనమాట. ఇలా ఎప్పుడైనా అభిషేకం అది చేయాలని అనుకున్నప్పుడు ముందు రోజు ఆవు పాలు తీసుకొచ్చి తోడు పెడతానండి. ఈ రోజు అయితే మర్చిపోయాను అనమాట. రాత్రి పాలు తీసుకొచ్చాం కానీ మర్చిపోయామండి, తోడు పెట్టలేదు నేను. ఇంకా పొద్దున్న చూసుకున్నానమాట. సర్లే ఏదో ఒకటి దేవుడు ఎలా వీలైతే అలాగని చెప్పేసి ఇంకా ఒట్టి పాలతోనే ఈరోజు స్వామికి అభిషేకం అయితే చేసుకున్నామండి. ఇంకా అభిషేకం అదంతా అయిపోయిన తర్వాత చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు ఇంకా నైవేద్యాలు అయితే పొద్దున్నే ఏమీ చేయలేదండి. ఫస్ట్ గుడికైతే వెళ్ళిపోయి వచ్చిన తర్వాత చేద్దామని ఇంట్లో ఫాస్ట్గా పూజ చేసుకొని తర్వాత గుడికైతే వెళ్ళామన్నమాట. ఫైవ్ థర్టీ అయిందండి పూజ అయ్యేసరికి. అభిషేకం అయ్యి పూజ అదంతా అయ్యేసరికి ఫైవ్ థర్టీ అయితే అయిందనమాట. ఇంకా తర్వాత సిక్స్కి అలాగా గుడికైతే వెళ్ళామండి. ఇంకా సిరిని కూడా నిద్రలేపి దానికి కూడా స్నానం అది చేయించేసి ఇంకా సిక్స్కి గుడికైతే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి స్వామివారి గుళ్ళో అభిషేకం అయిపోయి అలంకరణ అయితే జరుగుతుందండి. ఇంకా అలంకరణ అయిపోయిన తర్వాత దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. ఈ రోజైతే గుళ్ళో ఇలా అలంకరించారండి. ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదా. దర్శనం అయితే చాలా బాగా అయిందండి. పెద్ద రష్ అయితే ఏమీ లేరు, కొంచెం తక్కువగానే ఉన్నారనమాట. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ అన్నదానానికి అయితే డబ్బులు కట్టాము. సిరి పేరు మీద అయితే కట్టామండి. ఎక్కడైనా ఏమి డొనేట్ చేసినా సరే సిరిపాప పేరు మీదే చేస్తామండి. అది పుట్టినప్పటి నుంచి అలాగే చేస్తున్నాం అనమాట. ఈ రోజు కూడా దాని పేరు మీదే అన్నదానానికి అయితే డబ్బులు కట్టానండి. పేరు కరెక్ట్ గా చెప్పకపోతే సిరి సహస్ర అండి సిరి పేరు, కానీ చాలా మంది శిరీష అని రాసేస్తారనమాట. అందుకనే గుళ్ళో అర్చన చేసేటప్పుడు కానీ ఇలా ఎక్కడైనా పేరు రాయించేటప్పుడు కానీ స్పష్టంగా స్పెల్లింగ్ తో సహా చెప్తానన్నమాట. లేకపోతే సిరి సహస్ర కాకుండా శిరీష అని కలిపేస్తారు వాళ్ళు. అందుకని సిరి సహస్ర అని స్పష్టంగా అయితే చెప్పి రాయించానన్నమాట. ఇంకా అన్నదానానికి డబ్బులు అవి కట్టిన తర్వాత ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయితే అయ్యిందండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కిచెన్లోకి వచ్చి ఫస్ట్ స్టవ్ మీద పాలైతే పెడుతున్నాను. ముందు షార్ట్ వీడియోలో చెప్పాను కదండి ఇంట్లో సిలిండర్ అయిపోయిందనేసి. ఇప్పుడు ఈ చిన్న సిలిండర్ మీద నేను వంట అంతా అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా ప్రసాదం కోసం నైటే శనగలు అయితే నానబెట్టి పెట్టానండి. శనగలు నానబెట్టాను కానీ పాలు తోడేయడం అయితే మర్చిపోయాను అనమాట. ఇంకా గుడి నుంచి రాగానే ఫస్ట్ అయితే పాలు కాస్తున్నానండి కాఫీ కోసం. ఈ రోజు ఐదు రకాల నైవేద్యాలు చేద్దామని అయితే అనుకున్నానండి. ఇంకా ఫస్ట్ కాఫీ తాగేసిన తర్వాత ఫస్ట్ స్టవ్ మీద శనగలు అయితే ఉడికించేసానండి. కుక్కర్లో పెట్టాను. నైట్ అంతా నానబెట్టాను కాబట్టి ఒక విజిల్ వస్తే సరిపోతుంది, తొందరగా అయిపోతుందని ఫస్ట్ అయితే అది పెట్టేశానండి. ఈలోగా ఇంకో పక్క రైస్ కుక్కర్లో రైస్ కూడా పెట్టేసుకున్నాను. పులిహారకి అలాగే దద్దోజనంకి పరవన్నం కూడా చేశానండి. అవి మూడు రకాలు అయిపోతాయి కదా. ఈ రోజు పరవన్నం అయితే మా అత్తయ్య గారి స్టైల్లో అయితే చేశానండి. మామూలుగా నేనైతే పరవన్నం ఎలా చేస్తానంటే పాలల్లో రైస్ ఉడికించేసి బెల్లం అది కలిపి చేస్తానండి. మా అత్తయ్య గారు ఏం చేసేవారంటే రైస్ ఉడికిన దాన్ని పాలల్లో కలిపేసి బెల్లం అవి కలిపి తర్వాత జీడిపప్పు అవన్నీ వేయించి వేసేవారనమాట. అది తొందరగా కూడా అయిపోతుందండి. పాలల్లో రైస్ ఉడకడానికి టైం పడుతుంది కానీ ఆల్రెడీ ఉడికిపోయిన రైస్ని పాలల్లో ఉడికించేసి బెల్లం కలిపేస్తే తొందరగానే అయిపోతుంది అనమాట. ఆవిడైతే ఎప్పుడు అలాగే చేసేవారండి. నేను మాత్రం పాలల్లోనే రైస్ ఉడికించేదాన్ని అనమాట. కాకపోతే ఇప్పుడు గ్యాస్ లేదు కదా, దీని మీద అవన్నీ పెట్టుకుంటే లేట్ అయిపోతుందని ఈ రోజైతే మా అత్తయ్య గారి స్టైల్లోనే రైస్లోనే పాలు అవన్నీ కలిపేసి బెల్లం అవన్నీ కలిపి పరవన్నం అయితే చేశానండి. తొందరగా కూడా అయిపోయిందనమాట. దద్దోజనానికి, పులిహారకి, పరవన్నానికి మూడింటికి సరిపోయేటట్టు రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేసుకున్నానండి. అది అయ్యే లోపల ఇక్కడ శనగలు అయితే తాలింపు వేసేసుకుంటున్నాను. శనగలు తాలింపు వేసిన తర్వాత పరవన్నం కోసం నేతిలో జీడిపప్పు, కిస్మిస్ అయితే ఫ్రై చేసి వేస్తున్నానండి. ఆల్రెడీ పాలల్లో రైస్ కొంతసేపు ఉడికించేసి బెల్లం కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో నేతిలో వేయించిన జీడిపప్పు, కిస్మిస్ అయితే కలిపేశాను. రెండు ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా దద్దోజనం కోసం కుక్కర్లో నుంచి రైస్ అయితే సపరేట్గా తీసుకుంటున్నాను. ఇంకా మిగిలిందంతా పులిహార అయితే కలిపేస్తున్నానండి. దద్దోజనం కూడా కలిపి తాలింపు అయితే వేసి పెట్టేసుకున్నాను. ఇంకా నాలుగో ప్రసాదం ఇక్కడ పులిహార అయితే కలుపుతున్నానండి. లాస్ట్కి చిలకడ దుంపలు అయితే ఉడికించాను అనమాట. ఫస్ట్ ఇవన్నీ చేసేసుకొని తర్వాత చిలకడ దుంపలు అయితే ఉడికించానండి. కొంచెం టైం అయితే పట్టింది ఈ రోజు వంట అవ్వడానికి, ఎందుకంటే ఒక్క స్టవ్ మీదే చేసుకోవాలి కదండి. మామూలుగా అయితే నాకు త్రీ బర్నర్స్ ఉన్నాయి కాబట్టి తొందరగానే అయిపోతుందండి ఎంత వంట చేసినా. కాకపోతే ఈ రోజు అంతా ఒక్క స్టవ్ మీదే చేశాను కాబట్టి కొంచెం టైం ఎక్కువ పట్టింది. మళ్ళీ టెన్ థర్టీ కల్లా వంట అంతా చేసుకొని ఇంట్లో నైవేద్యం పెట్టుకొని కింద గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. కరెక్ట్గా కింద టెన్ థర్టీకి అభిషేకం అయితే చేశారు. మా కింద కమ్యూనిటీలో వినాయకుడి గుడి ఉంది కదండి, అక్కడ టెన్ థర్టీకి అభిషేకం చేశారు. ఇంకా అక్కడికి వెళ్దామని ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో పనంతా చేసుకొని నైవేద్యం పెట్టుకొని వెళ్ళానండి. అందుకని తొందరగానే చేశానన్నమాట. ఇంకా ఐదో ప్రసాదం చిలకడ దుంపలు అయితే ఉడికిస్తున్నానండి. చిలకడ దుంపలు ముక్కలుగా కట్ చేసుకొని సరిపడినంత బెల్లము, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక పావు టీ గ్లాస్ నీళ్లు వేసి ఒకసారి కలిపి స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ మీడియం పెట్టి మూత పెట్టి ఉడికించుకున్నామంటే ఒక ఐదు నిమిషాల్లో ఉడికిపోతాయండి. ఇలా ఉడికించుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. బెల్లం అంతా పీల్చుకొని చిలకడ దుంపలు చాలా రుచిగా ఉంటాయన్నమాట. శివరాత్రి రోజు ఖచ్చితంగా దేవుడికి ఈ నైవేద్యం అయితే పెడతామండి. ఉపవాసం ఉన్న వాళ్ళు ఈ ముక్కలు తిన్నారనుకోండి నీరసం రాకుండా ఉంటుందన్నమాట. అందుకని శివరాత్రి రోజు శివుడికి ఖచ్చితంగా నైవేద్యం అయితే పెడతారండి. ఇంకా ప్రసాదాలన్నీ అయితే రెడీ అయిపోయాయండి. ఐదు రకాల నైవేద్యాలు అయితే చేశానన్నమాట ఈరోజు. మేమైతే ఈ రోజు ఉపవాసం లేమండి. మామూలుగా మా వారు నేను ప్రతి శివరాత్రికి ఉపవాసం ఉంటాం, కానీ ఈసారి అయితే ఉండలేదండి, ఉండలేకపోతున్నాను అనమాట. అందుకని ఈసారి అయితే ఉండట్లేదండి. ఇంకా నైవేద్యాలన్నీ చేసి స్వామికి నైవేద్యం పెట్టుకొని లాస్ట్లో హారతి అయితే ఇచ్చుకున్నానండి. ఇవన్నీ చేసి పని అయ్యేసరికి నాకు టెన్ థర్టీ అయితే అయ్యిందండి. తర్వాత కింద గుడికి అయితే వెళ్ళామన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.